అందరికీ షలోం షలోం అనగా మీకు సమాధానము కలుగును గాక. సుఖానుభావము దేవుని దృష్టిలో మంచిదా చెడ్డదా అనే విషయాన్ని ఈరోజు నేర్చుకుందాం. సుఖానుభావము సంతోషమని కొందరు ఎంచుకొందరు. తమ ప్రేమ విందులలో మీతో కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తమ భోగముల యందు సుఖించెదరు. రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనం. మనిషి శరీరము సుఖము కోరుకుంటుంది, మనసు సంతోషం కోరుకుంటుంది. శరీరాన్ని సుఖపెట్టడం ద్వారా సంతోషించాలని మనిషి కోరుకుంటాడు. అయితే మనసు సంతోషంగా లేకుండా శరీరము సుఖము అనుభవించలేదు. మనిషి సుఖముగా జీవించడం తప్ప, జీవించాలనుకోవడం తప్ప. మనుషులు కష్టాలు బాధలు పడుతూ ఏడుస్తూ బ్రతకాలని దేవుడు కోరుకుంటాడా? అలా అయితే ఇశ్రాయేలు అరణ్య ప్రయాణము చేసిన నలభై సంవత్సరాలు దేవుడు వాళ్ళని ఎందుకు పోషిస్తాడు? వారికి ఎలాంటి కష్టము రాకుండా వారి అడిగినవన్నీ అనుగ్రహించి కంటికి రెప్పలా ఎందుకు కాపాడుతాడు? ఒకటి కాదు, రెండు కాదు, నలభై సంవత్సరాలు దేవుడు వారిని పోషించారు. దేవుని సంరక్షణలో వారు ఉన్నంత కాలము వారి బట్టలు పాతగిల్లలేదు, వారి కాలు వాయలేదు. నీవే గాని నీ పితరులే గాని ఎన్నడు ఎరగని మన్నాతో నిన్ను పోషించెను. ఈ నలభై సంవత్సరములు నీవు వేసుకొనిన బట్టలు పాతగిల్లలేదు, నీవు నీ కాలు వాయలేదు. ద్వితీయోపదేశ ఖండము ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనము. దేవుడు వారి కోసము ఎంత చేసినప్పటికీ వారు ఇంకా ఏదో కోరుకొని దేవుని మీద సనుక్కున్నారు. వారు దేవుని కంటే సుఖానుభావమును కోరుకొని అరణ్యములోనే చనిపోయారు. ఏదేను తోటలో ఆదాము అవ్వలకు సరిపడిన అన్ని పండ్లు ఉన్నాయి, అన్ని వారికి కావలసినవన్నీ ఉన్నాయి. దేవుడు అన్ని ఇచ్చారు. కానీ ఇంకేదో సంపాదించాలని, ఇంకేదో సాధించాలని, ఇంకేదో తినాలని దేవుడు తినవద్దని చెప్పిన పండును తిన్నారు. మనం కూడా మనకు తృప్తి అనేది లేకుండా జీవిస్తూ ఉంటాం. చనిపోయే వరకు ఏ కష్టం లేకుండా సుఖంగా బ్రతకాలని తాపత్రయ పడుతూ ఉంటాం. సుఖంగా బ్రతకాలని అనుకోవడం తప్పు లేదు, కానీ దేవుణ్ణి కాదని సుఖానుభవంకే ఎక్కువ ప్రాధాన్యతనివ్వడం వలన దేవుడిచ్చే సుఖాన్ని కోల్పోతాము. నాలుగంతస్తుల మేడ కట్టుకొని ఏడుస్తూ అందులో ఉంటే సుఖపడినట్లా? ఏసీ రూములో పడుకొని నిద్ర పట్టనంత బాధల్లో ఉంటే సుఖపడినట్ట? సుఖపడడానికి పడే పాట్ల వలన వచ్చే బాధల బాధలు వారికి నిద్ర లేకుండా చేస్తాయి.
కష్టాలు కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందెదరు. అయితే ఐశ్వర్యవంతులు తమ తమ ధనా సమృద్ధి చేత నిద్ర పట్టదు అని ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం పన్నెండో వచనములో సెలవిచ్చుచున్నది. దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమిస్తూ అందుకు అవసరమైన ధనము సంపాదనలో మునిగి తేలే వారికి చివరికి మిగిలేది ఆయాసమే. ఆ ఆయాసం వలన బీపీ, షుగర్ జబ్బులు వచ్చి రుచికరమైన భోజనం చేయడానికి కూడా నోచుకోరు. ఉప్పు కారం తీపి తినడానికి నోచుకొని జీవితాల్లో ఏం సుఖముంటుంది? సంపాదించినది చూసుకోవడానికి తప్ప శరీరమంతా రోగాలతో నిండి ఉంటే శరీరం ఎలా సుఖం అనుభవిస్తుంది? డబ్బు వల్ల శరీరాన్ని సుఖ పెట్టుకోవాలనుకొని శరీరానికి నొప్పి తగలకుండా మెత్తటి పరుపులు, చల్లదనం కోసం ఏసీ పెట్టించుకుంటా ఉంటారు. కానీ దానిని అనుభవించలేరు. కనులారా చూచుటయే గాక ఆస్తిపరుడికి తన ఆస్తి వలన ప్రయోజనమేమి? ప్రసంగి ఐదో అధ్యాయం పదకొండో వచనం. కాబట్టి ఈ లోకంలో దేవుని కంటే సుఖానుభవములను ఎక్కువ కోరుకోకుండా మన ప్రతి అవసరం దేవుని ద్వారా తీర్చబడినప్పుడు మాత్రమే మనం సుఖంగా సంతోషంగా ఉంటాము. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు మహిమలో మన ప్రతి అవసరము తీరుస్తాడు. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. తృప్తి లేని జీవితము శాపకరమని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. కనుక ఈ రోజు నుంచైనా దేవుడు ఇచ్చిన దాంతో తృప్తి కలిగి ఆయనకు ఇష్టంగా జీవిద్దాం. కంటికి కనిపించే వాటి కొరకు అది కావాలని ఇది కావాలని ఎక్కువ ఆశ కలిగి ఉండకుండా దేవుడిచ్చిన దాంట్లో సంతోషిస్తూ దేవుని మహిమపరుస్తూ మన జీవిత కాలాన్ని వెళ్ళబుంచుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము నీకంటే సుఖానుభవంను ఎక్కువగా ప్రేమించకుండా నీపై ఆధారపడి ఆదాము అవ్వల వలె కాక ఇశ్రాయేలు ప్రజల వలె కాక నీకు ఇష్టంగా జీవించే వారిగా ఉండుటకు సహాయం చేయండి. వారి కంటికి కనిపించిన దాన్ని కోరుకొని ఇంకేదో పొందుకోవాలనే ఆశతో ఉన్నవి కూడా కోల్పోయారు. కనుక ఉన్న వాటిని కోల్పోకుండా నీవిచ్చిన దాంతో తృప్తి సంతోషము కలిగి ముందుకు సాగే కృప నాకును మాకును ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని పరిశుద్ధుడు రక్షకుడైన శ్రేష్టమైన అతి అద్భుతమైన పరిశుద్ధమైన యేసయ్య నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you.